పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి రెండవ తారీఖు ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము మీకా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనములు మరియు పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై వచనం వరకు. లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఒకటో వచనం నుండి మూడవ వచనం వరకు మరియు పదకొండవ వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు. ఈనాటి యొక్క వాక్యాన్ని మనం క్షుణ్ణంగా చదువుకున్నట్లయితే ఈనాటి సువార్త పఠనం తెలియజేస్తున్నది ఏమనగా, సుంకర్లు పాపులందరూ యేసు బోధనలను వినుటకు ఆయన వద్దకు వచ్చుచుండిరి. అది చూసి పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు, ఇతడు పాపులను చేరదీయుచు వారితో కలిసి భుజించుచున్నాడు అని సణుగొనసాగిరి. అప్పుడు యేసు వారికి ఒక ఉపమానమును ఇట్లు చెప్పెను. ఒకనికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు తండ్రితో, తండ్రి, ఆస్తిలో నా భాగము నాకు పంచి పెట్టుము అనెను. తండ్రి అట్లే పంచి ఇచ్చెను. త్వరలోనే చిన్నవాడు తన ఆస్తిని సొమ్ము చేసుకుని దూరదేశమునకు వెళ్ళెను. అక్కడ భోగ విలాసములతో ఆ ధనమంతా దుర్వినియోగం చేసి తన ఆస్తినంతటిని మంట కలిపెను. అప్పుడు అచ్చట దారుణమైన కరువు దాపరించుటచే వాడు ఇబ్బందులు పడెను. అందుచేత వాడు ఆ దేశమున ఒక యజమానిని ఆశ్రయింపగా అతడు వాణ్ణి తన పొలంలో పందులు మేపుటకు పంపెను. వాడు పందులు తిను పొట్టుతో పొట్ట నింపుకొన ఆశపడుచుండెను, కానీ ఎవరునూ ఏమీ ఇయ్యలేదు. అప్పుడు అతనికి కనువిప్పు కలిగి తనలో తాను ఇట్లు అనుకొనెను, నా తండ్రి వద్ద ఎంతో ఎందరో పనివారిగా పుష్టిగా భోజనము లభించుచున్నది, కానీ నేనిక్కడ ఆకలికి మలమలమాడుచున్నాను. నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును నీకును ద్రోహం చేసి తిని, ఇప్పుడు నేను నీ కుమారుడను అనిపించుకొనదగను. నీ పని వాళ్ళలో ఒకనిగా పెట్టుకొనమని చెప్పెదను అని తలచెను. వాడు లేచి తన తండ్రి వద్దకు బయలుదేరెను. కానీ వాడింకను దూరమున ఉండగానే తండ్రి అతనిని చూసి మనసు కరిగి పరిగెత్తి వెళ్ళి కుమారుని కౌగిలించుకుని ముద్దు పెట్టుకొనెను. కుమారుడు తండ్రితో, తండ్రి, నేను పరలోకమునకును నీకును ద్రోహం చేసి తిని, ఇక నేను నీ కుమారుడను అనిపించుకొనదగను అని పలికెను. కానీ తండ్రి సేవకులతో, త్వరగా నీకి వీనికి మేలి వస్త్రములు కట్టబెట్టుడు, వేలికి ఉంగరమును కాళ్లకు చెప్పులను తొడుగుడు, క్రొవ్విన కోడె దూడను వధింపుడు, మనము విందారగించి వేడుకలు చేసుకుందాము. ఎలైనా మరణించిన ఈ నా కుమారుడు మరలా బ్రతికి బ్రతికెను, పోయినవాడు తిరిగి దొరికెను అని చెప్పెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానం. ఇజ్రాయేల్ ప్రజలు తామే పవిత్రులమని, మోక్షాన్ని వారికే సాధ్యమని భావించేవాళ్ళు. అందుకు ముఖ్యంగా ప్రధాన అర్చకులు, పరిసయ్యులు దేవుడు వాళ్ళ స్వంతంగా భావించేటట్లు భావించేవాళ్ళు. వాళ్ళ దృష్టిలో పాపులకు సుంకరులకు పరలోక ప్రాప్తి లేదనేవాళ్ళు. వాళ్ళు పితామహులైన అబ్రహాము, మోషేలను గురించి గొప్పగా చెప్పుకునేవాళ్ళు. యూదుడైన యేసు పాపులతో సుంకరులతో తినడం, భుజించడం సహించలేకపోయారు. వారి విమర్శలకు స్పందిస్తూ వ్యాధిగ్రస్తులకే గాని ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కర్లేదు. నేను పాపులను పిలవచ్చి తిని కానీ నీతిమంతులను పిలచుటకు రాలేదు అని యేసు చెప్పెను. మార్కు సువార్త రెండో అధ్యాయం పదిహేడో వచనం. లూకా సువార్తలోని పదిహేనో అధ్యాయంలో మూడు ఉపమానములు కనికరాన్ని గురించి చెప్తూ ఉన్నాయి. కనికరం అంటే చూసి చేరతీసి ఆదరించటం, హక్కును చేర్చుకోవటం. దుడుకు చిన్నవాని విషయంలో ఇదే జరిగింది. తండ్రి అల్లంత దూరాన ఉన్న కొడుకుని చూసి మనస్సు కరిగి పరిగెత్తి వెళ్ళి కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని ఆహ్వానించాడు. మరణించిన ఈ నా కుమారుడు మరలా బ్రతికెను, పోయిన వాడు తిరిగి దొరికెను అంటూ పండుగ చేశాడు. ఇది దైవ ప్రేమ, దైవ కనికరం. తగిన ఆస్తిపాస్తులను, హోదాను కాదు చూడాల్సింది, తిరిగిన మనస్సును, మనిషిని చూడాలి. అదే క్షమ, అదే కరుణ, అదే క్రైస్తవ్యం. ప్రియ స్నేహితులారా, మరి ప్రభు మనతో ఎక్కువగా ముచ్చటించేటువంటి విషయం ఏంటంటే కనువిప్పు. కనువిప్పు కలిగిన కుమారుడు తిరిగి తండ్రి వద్దకు తిరిగి వచ్చాడు. పశ్చాత్తాపం పొందాడు. తండ్రి ప్రేమకు దయ కనికర పాత్రుడయ్యాడు. పాపం మనల్ని ఒంటరిని చేస్తుంది, హృదయాలను ముక్కలుగా చేస్తుంది, మన భారాన్ని దేవునితో పూర్తిగా చెరిపి వేస్తుంది. పాపమునకు వేతనం మరణం, కానీ యెహెజ్కేలు ప్రవక్త ద్వారా మనకు గొప్ప అభయాన్ని ఇస్తూ ఉన్నాడు. దుష్టుడు తన పాపకార్యముల నుండి వెద వైదొలగి న్యాయసమ్మతమైన పనులు చేసినేని నా ప్రాకారములను కాపాడుకునెదరు.
యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఈ తపస్కాలంలో ప్రార్థన ద్వారా, పశ్చాత్తాపం ద్వారా ఉపమానంలో చిన్న కుమారుని వలె మారు మనస్సు పొంది దేవుని ప్రత్యేకంగా ప్రీతిగా జీ నమ్మి జీవించడానికి ప్రయత్నించుదాం. మొదటి పఠనం ద్వారా దేవుడు తన మహిమ తెలియజేస్తూ ఉన్నాడు. నమ్మిన వారి జీవితాల్లో గొప్ప అద్భుత కార్యం చేయువాడని, అతని శరణ కోరు వారికి తన దయను కనికరమును చూపువాడని, వారి పాపములను క్షమించి మన్నించువాడని తెలియజేస్తుంది. మనము దేవుని ప్రియమైన బిడ్డలుగా జీవించుదాం. మన జీవితాలను ధన్యం చేసుకుందాం. దేవుని ప్రేమకు నిజమైన సాక్ష్యంగా కరుణ, కారుణ్యం, కరు కరుణ ఇతరులను బాధలను చూసి స్పందింపచేస్తూ ఉంది. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ప్రభు మనతో ముచ్చరించేది ఏమిటంటే కనికరం కలిగి జీవించమని. తండ్రి ఏ విధంగా కనికరం కలిగాడు, మనం కూడా కనికరాన్ని కలిగి ఉండమని ప్రభు మనల్ని ఆదేశిస్తూ ఉన్నారు. ఈ యొక్క దైవ పరి పిలుపు పట్టణాలు ద్వారా మనల్ని ప్రభు ఎంతో ఉన్నత స్థితిలోని తీసుకువెళ్తూ ఉన్నారు. పాపి ఒప్పుకొని, పాపాన్ని ఒప్పుకొని ప్రభు చెంతకు చేరటం వల్ల పరలోకంలో మిక్కిలి ఆనందం ఉందని ప్రభు ప్రకటిస్తూ ఉన్నారు. మన యొక్క పాపాలను ఒప్పుకుందాం, పాప సంకీర్తనం చేద్దాం. పాప సంకీర్తనం ద్వారా పాపాలు క్షమింపబడతాయని విశ్వసించుదాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున. ఆమేన్.